విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శిలాఫలకాన్ని తొలగించడం అన్యాయమని మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, బొత్స సత్యనారాయణ, బూడి ముత్యాలనాయుడు అన్నారు. ప్రభుత్వ ప్రోద్బలంతోనే ఇది జరిగిందంటూ ఆరోపించారు. ఘటనను నిరసిస్తూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జరిగిన దారుణాన్ని యావత్ భారతం ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. ఇక బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మన భారతీయుల ఆత్మగౌరవం, దళితులకి ఒక ఆత్మగౌరవం. అలాంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలోనే ఎక్కడా లేని స్థాయిలో విజయవాడలో నడిబొడ్డున నిలబెడితే కడుపు మంటతో చంద్రబాబు నాయుడు ఇలాంటి దుశ్చర్యలు దిగడం అనేది చాలా దుర్మార్గం. ఈ జాతి క్షమించదు చంద్రబాబు నాయుడు గారిని. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ సంఘటన పట్ల చంద్రబాబు నాయుడు గారు క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఇదేదో జగన్ గారు పెట్టిన విగ్రహంగా చూడొద్దు, ఇది దళితుల ఆత్మగౌరవంగా చూడండి. ఆత్మగౌరవాన్ని మీరు దెబ్బతీస్తే సరైన సమయంలో తగిన మూల్యాన్ని చెల్లించుకుంటారని చెప్తున్నా.
ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక గిన్నీస్ బుక్ రికార్డు సుమారు నూట ఇరవై నాలుగు అడుగులు ఎత్తులో ఒక బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి తాలూకా విగ్రహావిష్కరణ చేసి ఏసడింపుతో ఎట్టి పరిస్థితిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చి వచ్చేస్తుందని అక్కడ ఆయన పేరు తొలగించి ఆ పేరు లేకుండా చే చేయించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా రాత్రి అధికార బలంతో పోలీసులు కళ్ళు కప్పినట్టు కప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సెంట్రీస్ని అందరినీ బయటికి పంపించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగించడం, అంబేద్కర్ వనం అనే పేరును కూడా ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టు లెక్క. ఎందుకు ఇంత అక్కసుతో జరుగుతున్నటువంటి కార్యక్రమం? దీన్ని అందరం కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్తఖండంతో ఖండించాలి. ఇంత దారుణమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి, అరాచకాలను సృష్టిస్తున్నటువంటి, అశాంతిని సృష్టిస్తున్నటువంటి చంద్రబాబుకు తగిన బుద్ధి చెప్పే విధంగా ప్రజాస్వామ్యం అందరూ అందరూ కూడా గొంతు విప్పాలని మాత్రమే ఈ సందర్భంగా మనవి.